వాళ్ళు పరిగెత్తుంటే మన వాళ్ళు చేసి వాళ్ళని పట్టుకొని విచారించడం జరిగింది. జరిగితే వాళ్ళు ఇట్లా బైక్ దొంగతనాలు చేస్తారని చెప్పేసి మనకు ఇంట్రాగేషన్లో తేలితే వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి పూర్తిగా విచారిస్తే మనకు టోటల్గా వాళ్ళు నలుగురు మెంబర్స్. అందులో ఫస్ట్ వచ్చేసి ముష్కా అఖిల్, ముష్కుల అభిరామ్, ముష్కుల సిద్ధార్థ, ముష్కుల మధుసూదన్ అని చెప్పేసి నలుగురు యూత్ పిల్లలు. వీళ్ళు మనకు పరకాల మండలం వెంకటాపూర్ గ్రామానికి సంబంధించిన వాళ్ళు. దాదాపు ఒక 10 ఏళ్ళ నుండి మనకి ఇక్కడ మచిలీ బజార్లో ఉంటున్నారు. వీళ్ళకు దాదాపు కూలి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. దానికి సంబంధించి డబ్బులు సరిపోతలే అని చెప్పేసి జలసాల గురించి ఈ బైకులు బయట ఇంట్లో ముందున్న బైక్స్ కానీ తర్వాత షాప్స్ ముందు పెడుతుంటే దొంగ కీస్ పెట్టుకొని ఎత్తుకెళ్ళడం జరిగింది. అందులో భాగంగా మనకు ఈరోజు టోటల్గా 6 బైక్స్ మనం రికవర్ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర నుండి. అందులో వచ్చేసి 3 యాక్టివా, 2 పల్సరు, ఒకటి వచ్చేసి బుల్లెట్. వీటి కాస్ట్ వచ్చేసి మనకు 4,60,000 రూపాయలు మనకు రికవర్ చేయడం జరిగింది. వాళ్ళు ఈ దొంగతనం చేసేటప్పుడు ఉపయోగించిన 3 సెల్ ఫోన్లను కూడా రికవర్ చేయడం జరిగింది. వీళ్ళు దాదాపు 3 మంత్స్ నుండి వీళ్ళు చేస్తున్నారు. తర్వాత మనకి ఇప్పుడు రికవర్ అయిన 6 బైక్లలో ఆ సుబేదార్కి సంబంధించిన 4 కేసులు, తర్వాత కేఎస్కి సంబంధించిన 2 కేసులు. వీళ్ళని ఇంకా తరోగా ఇంట్రాగేషన్ చేసేసి ఇంకేమన్నా ఉన్నాయో మనకు వీళ్ళు పూర్తి వివరాలు సేకరించేసి అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you.
Sir, students అంటే ఏం చదువుతున్నారు వీళ్ళు?
అంటే ఇప్పుడైతే పాలిటెక్నిక్, ఇంటర్మీడియట్ Fail అయ్యి మామూలుగా చదువుకుంటున్నారు.
Intermediate polytechnic fail.
ఎక్కువ కూలి పనికే పోతున్నారు, చదువు ఆగిపోయింది.
చదువు అయిపోయింది. ఎట్లా రాత్రిపూట చేస్తారా సార్, డే టైం ఉన్నా ఎట్లా పరిస్థితి?
అది ఎక్కువ నైట్ టైం, ఈవినింగు అవసరం అనుకుంటే డే టైం. మనకు వచ్చిన సంవత్సరం అయితే ఒకటి ఈవినింగ్, ఒకటి డే టైం ఉంది, నైట్ ఉంది, ఒకటి ఉంది.
ఇంతకుముందు వీళ్ళకు నేర చరిత్ర ఏమైనా ఉన్నదా వీళ్ళకు?
ఇంత ముందుకు వీళ్ళ మీద ఎటువంటి క్రిమినల్ నేర చరిత్ర అయితే లేదు. ఎనీథింగ్స్
Anil
ఇక అది అవుట్ ఆఫ్. తర్వాత వీళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చేసి అదంతా అరెస్ట్ చేసేటప్పుడు మనం ఎట్లాగో వాళ్ళ రిలేటివ్స్కి చెప్పడం జరుగుతుంది.
వాళ్ళ దగ్గర ఉన్నాయి, తీసుకురా, దీని దగ్గర ఉన్నాయి.
లోకల్ మన మచిలీ బజార్లో, ఇది హన్మకొండ ఏరియాలో ఉంటున్నారు.
మేడం లేరు.
మైనర్లు ఎవరు లేరు, అంతా మేజర్సే.
మైనర్ ఎవరు?
మైనర్లు అయితే ప్రెస్ మీట్ పార్టిసిపేట్ చేయరు
అంటే నలుగురే అరెస్ట్, ఇంకేమన్నా అబ్స్టాండింగ్లో ఉన్నారా?
లేదన్న, ఎవరు అప్స్కాండింగ్ లేదు, వీళ్ళంతా రిలేటివ్స్. మంచి ఇన్ఫర్మేషన్ మీద పట్టుకోవడం జరిగింది.
ఈ బైక్స్ ఏ ఏ కాలనీకి సంబంధించిన?
కాలనీకి సంబంధించి అంటే ఒకటి బాలసముద్రము, ఒకటి రామ్నగరు, సాయినగర్, తర్వాత నయీం నగర్, అమరావతి నగర్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాల నుండి మనం రికవర్ చేయడం జరిగింది.
Okay, thank you, thank you. అది ప్రతిభ కనబరిచిన మా ఎస్హెచ్ఓ సత్యనారాయణ గారికి మరియు స్పెషల్ టీము అలాగే సాంబయ్య హెడ్ కానిస్టేబుల్ మరియు రోషన్ అలీ, తర్వాత అఖిల్, వీళ్ళందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తూ వీళ్ళకు కొంచెం క్యాష్ రివార్డ్ ఇద్దామని చెప్పి డిసైడ్ చేసుకున్నాము.
ప్రతిభ.
ఇంకా ఇటువంటి మంచి మంచి చేయాలని చెప్పేసి వాళ్ళని అభినందిస్తున్నాము. Thank you. Okay, ముందుగా సంక్రాంతి అడ్వాన్స్ అందరికీ శుభాకాంక్షలు. నగర ప్రజలకు అనగా మా డివిజన్ ఉన్న ప్రజలకు అందరికీ తెలియజేయని అనగా సంక్రాంతికి దాదాపుగా అందరూ ఊళ్ళకు వెళ్తుంటా అంటారు. గ్రామాల నుండి వచ్చి ఇక్కడ సెటిలర్స్ అయిన ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంత ఎక్కువ మోస్ట్ ప్రాబబ్లీ విలేజ్లోకి వెళ్తుంటారు. తాళాలేసి వెళ్తుంటారు కాబట్టి తాళం వేసినట్టు కొంచెం ఎక్స్పోజ్ కాకుండా బ్యాక్ సైడ్ డోర్ కానీ సైడ్ డోర్లకు కానీ లాక్ వేయాలి. ఎందుకంటే ముందు డోరు లాక్ వేయకుండా చూసుకునేటట్టు చూసుకోగలరు. తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే లాక్ వేసినా కూడా కీసు రెగ్యులర్ ప్లేస్లలో పెడతా ఉంటారు. అట్లా కాకుండా డిఫరెంట్లా ఎక్కడైనా దాచుకోేటట్టు. తర్వాత ఇంట్లో ఎటువంటి ఏది ఆభరణాలు కానీ అవి కూడా లేకుండా వాళ్ళతో తీసుకుపోడు కానీ లేకపోతే బ్యాంకులో లాక్ అండ్ కీలో పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరి ఒక్కటి ముఖ్యమైనది ఏంటంటే ఒకవేళ వెళ్ళేది ఉన్నట్టయితే మా పోలీస్ స్టేషన్కు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే తెలియజేస్తే మేము ఆ ఏరియా కొంచెం ఎక్కువ పెట్రోలింగ్ కానీ మా బ్లూ కోట్ కానీ పెట్టడం జరుగుతుంది. తర్వాత నిన్న మనకు కేయూసీలో కూడా ఒక పెద్ద దొంగతనం రికవర్ అయిపోయింది. కేవలం అది సీసీ కెమెరాల తోటే రికవర్ చేయడం జరిగింది మనకు. కాబట్టి దయచేసి అందరూ ప్రతి ఇంటికి ఒక 4 అట్లీస్ట్ 4 to 6 cameras పెట్టుకుంటే కేవలం ఒక 20-25 థౌజండ్ అవుతుంది. కానీ ఇల్లు సెక్యూరిటీ ఉంటుంది. మీరు కూడా ఎక్కడి నుండి కూడా ఆ ఇంటికి ఏం జరుగుతుందనేది మనం ఆన్లైన్లో చూసుకోవచ్చు. కాబట్టి పబ్లిక్ ప్రత్యేకంగా నా యొక్క విన్నపం ఏంటంటే ప్రతి ఒక్క ఇంటికి సీసీ కెమెరాలు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదొకటి. తర్వాత ఈ మధ్యలో కూడా బయట కేకులు కట్ చేసుడు పిల్లలు అటువంటి కొంచెం న్యూసెన్స్ చేస్తున్నారు. అందరికీ యూత్కు హెచ్చరిక ఏంటంటే ఎక్కడ కానీ రోడ్డు మీద న్యూసెన్స్గా ఆ కేకులు కట్ చేసుడు, ఈ ఫైర్ చేసుడు, ఈ కత్తులు దింపుడు అంటే సివియర్గా చర్య తీసుకోవడం జరుగుతుంది. మా తరపున ఎటువంటి ట్రీట్మెంట్ ఇచ్చేందుకైనా మేము దాన్ని కఠినంగా చర్యలు తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నాం. Thank you.